తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
హార్డ్ డిస్కులలో న్యూడ్ వీడియోలతో అరెస్ట్ అయిన మస్తాన్ సాయి నోరు విప్పాడు. తన హార్డ్ డిస్కులో ఉన్న ప్రైవేటు వీడియోలలో ఉన్న మహిళల గురించి చెప్పాడు. గతంలో డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయి అరెస్ట్ కాగా నిన్న లావణ్య పెట్టిన కేసులో నార్సింగి పోలీసులు అతనిని అరెస్ట్ చేశారు. మస్తాన్ తన ప్రైవేటు వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడని, రాజ్ తరుణ్కు తనకు మధ్య విభేదాలకు అతడే కారణమని పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో అతడిని అరెస్టు చేసిన పోలీసులు అతడి హార్డ్ డిస్కులో రెండు వందలకు పైగా వీడియోలు ఉన్నట్టు గుర్తించారు. మరి ఆ వీడియోలో ఉన్నది ఎవరు, ఎలా రికార్డ్ చేశారని పలు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. మస్తాన్ సాయి కేసులో రోజుకొక కొత్త కోణం బయటపడుతుంది. లావణ్య ఫిర్యాదుతో కేసు నమోదు చేసి అరెస్టు చేసిన పోలీసులకు విచారణలో నివ్వరపోయే నిజాలు తెలుస్తున్నాయి. వందల సంఖ్యలో మహిళలను వేధించిన మస్తాన్ సాయి వారందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ తన అరాచకాలు కొనసాగించాడు. మహిళలను మానసికంగా, శారీరకంగా వేధించిన మస్తాన్ సాయి పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్తుంటే బ్లాక్మెయిల్ చేసి మరింతగా భయాందోళనకు గురిచేశాడు. ఆత్మహత్య చేసుకుంటానంటూ ఫ్యాన్కు ఉరి బిగించుకొని ఏడుస్తూ వీడియో కాల్స్ చేస్తూ పోలీసులకు సమాచారం ఇవ్వకుండా భయపెట్టాడు. తాజాగా ఈ వీడియో ఒకటి బయటకు వచ్చింది.
ఇక నా తప్పేమీ లేదు, నేనేమి చేయలేదు, నేను బెస్ట్ చేద్దామని వచ్చాను, కానీ నా లైఫ్ ఇంతవరకే నాకు అర్థమైంది. ఇంకెప్పుడు నేను ఎవరిని డిస్టర్బ్ చేయను, ఎవరిని నా దయచేసి చూపించి ఆడపిల్లని వాళ్ళ వాళ్ళ జీవితాలు అన్యాయం చేయకండి దయచేసి అడుగుతున్నా, ప్లీజ్ ఒక్కసారికి. Thank you. Like care.
అయితే ఆ వీడియోలలో ఉంది తన భార్య, నా ప్రియురాలు అని తనపై కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని పోలీసులకు చెప్పాడు మస్తాన్ సాయి. రెండు వేల పదిహేడులో హనీమూన్కు వెళ్తున్నప్పుడు తీసుకున్న వీడియోలని హార్డ్ డిస్కుల లావణ్యకు సంబంధించిన కొన్ని యాంటీ ఎవిడెన్స్లు ఉండడంతో వాటిని మాయం చేయడానికి లావణ్య హార్డ్ డిస్క్ను దొంగిలించిందని మస్తాన్ సాయి చెబుతున్నాడు. వందల మంది మహిళలను ట్రాప్ చేసి వారిని శారీరకంగా అనుభవించి వారికి తెలియకుండా వీడియోలు రికార్డ్ చేశాడు మస్తాన్ సాయి. అలా రికార్డ్ చేసిన వీడియోలతో మరోసారి బ్లాక్మెయిల్ చేసి పలుమార్లు అత్యాచారం చేసి యువతలను బూతులు తిడుతూ మానసిక క్షోభకి గురి చేశాడు మస్తాన్ సాయి. ఈ నేపథ్యంలో మస్తాన్ సాయితో పాటు మరో యువకుడిని అరెస్టు చేసిన పోలీసులు మస్తాన్ సాయిపై బిఎన్ఎస్ యాక్ట్లోని మూడు వందల ఇరవై తొమ్మిది ఆబ్లిక్ ఫోర్, మూడు వందల ఇరవై నాలుగు ఆబ్లిక్ ఫోర్, నూట తొమ్మిది, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిదిలో కింద ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. రానున్న రోజులలో ఈ కేసులో మరిన్ని సంచలనాలు బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.